విశ్రమించువాడు అని రాయబడ్డది. మరి మహోన్నతిని చాటున నివసిస్తున్నవాడు ఎవరైనా ఉన్నారు అని అంటే మరి బైబిల్లో మనము యోబుని మనము గమనిస్తున్నాం.
హల్లెలూయా.
ఆయన సర్వశక్తుని నీడను విశ్రమించి ఉన్నాడు అని సాతానే సాక్ష్యం ఇస్తుంది, దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. మనుషులు కాదు, అపవాది సాక్ష్యం ఇస్తుంది, దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అతడు భూమి మీద ఉన్న జనులందరికంటే గొప్పవాడుగా కనబడ్డాడు దేవుని దృష్టి. తూర్పు దేశంలో ఉన్న, తూర్పు పక్కన ఉన్న జనాంగం అందరిలోకెల్లా ధనవంతుడిగా చెప్పబడ్డాడు. రెండు భాగాలుగా యోబును గురించి చెప్పబడ్డది. ఒకటి, భౌతికమైన ఆస్తిపరంగా చూస్తే అతడు నివసించు దేశం ప్రకారంలో, అతడు ఉండే ఏరియాలో, ఆ దేశాలలో అతని వంటి ధనవంతుడు ఇంకొకడు లేడు అని చెప్పబడ్డది. భూమి మీద అతను వంటి భక్తుడు ఆ కాలంలో లేడు అని చెప్పబడ్డది. రెండు భాగాలుగా యోబు గురించి వివరించబడ్డది.
హల్లెలూయా.
మరి యోబు మహోన్నతిని చాటున నివసిస్తున్నాడు కదా, సర్వశక్తుని నీడను విశ్రమిస్తున్నాడు కదా, మరలా ఎందుకు యోబు మీదకి శ్రమలు వచ్చాయి? అతడిలో ఏ దోషం లేదు, ఏ పాపము లేదు, ఏ చెడుతనం లేదు. వారి పిల్లల్లో కూడా ఎలాంటి చెడుతనం లేదు. వారి పిల్లల కొరకు అరుణోదయమున అనగా చీకటితోనే లేచి వారి పిల్లల నిమిత్తమై బలర్పిస్తూ వారిని పరిశుద్ధపరచుచు ఉన్నాడని ఉంది, పవిత్రపరచుచున్నాడని రాయబడ్డది. మరి అంత పరిశుద్ధంగా, అంత నీతిగా, అంత యథార్థంగా, అంత దేవుని అందు భయభక్తులు కలిగి జీవిస్తున్న యోబు మీదకి ఎందుకు శ్రమ వచ్చింది? అక్కడ మనం చదువుకున్న మాటల్లో చూస్తే సాతాను వెళ్ళటం చేత వచ్చింది. ఎక్కడికి? దేవదూతలు కూడుకునే సభలోనికి ఎవరు వెళ్ళారు? సాతాను వెళ్ళింది. ఎవరంట పెట్టుకొచ్చారు? దేవదూతలు ఎంట పెట్టుకొచ్చారని మనం చెప్పవచ్చు. వారితో కలిసి వెళ్ళాను అని ఉంది. మీరు చదవండి ఆ మాట, మూడో చరణం మూడో వచనంలో ఏమనుకుంటాను చూడండి. అక్కడ చూడండి యోబు గ్రంథం.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అప అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
చూడండి, వారితో కలిసి వచ్చిన ఆరో వచనం, అపవాది అగువాడు వారితో కలిసి వచ్చాడు.
ఆరో వచనం.
ఇప్పుడు మీతో కలిసి వస్తున్నప్పుడు ఎవరెవరు మీతో వస్తున్నారు తెలీదా? ఇప్పుడు గుడికి ఇక్కడికి వచ్చారు కదా మీరు అందరూ, మీలో అపవాది సంబంధులు ఎవరో దేవుడి సంబంధులు ఎవరో మీకు తెలుసా తెలియదా? హలో, మీకు తెలుసా తెలీదా? అపవాది గురించి గతంలో మనం చెప్పుకున్నాం. అపవాది లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పుకున్నాం. ఆ లక్షణాలు కలిగిన వాడు ఎలా ప్రవర్తిస్తాడో కూడా మనం విన్నాం. మరి ఈ ప్రవర్తనలన్నీ మీకు కనబడుతున్నా కూడా వారితో కలిసి వారిని వెంట పెట్టుకుని రావట్లేదా మీరు? వాడు మీతో కలిసి రావటం లేదా?